Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, Soren sworn in as Jharkhand CM. చూడండి, ఇది హెడ్లైన్ కాబట్టి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేది ఇవ్వలేదు. సోరెన్ వాజ్ అని ఉండాలి. Soren was sworn in as Jharkhand CM అంటే జార్ఖండ్ సీఎంగా సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. స్వేరిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం. సోరెన్ వాజ్ స్వార్నిన్ అనేది ప్యాసివైజ్లో ఉంది, అంటే ప్రమాణ స్వీకారం చేయించబడ్డారు. సాధారణంగా గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయిస్తారు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. యాజ్ జార్ఖండ్ సీఎం, జార్ఖండ్ ముఖ్యమంత్రి వలే, యాజ్ అంటే వలే. చూడండి, వివరాల్లోకి వెళ్తే Jharkhand Mukti Morcha JMM leader Hemant Soren was sworn in as Jharkhand chief minister for the third time on Thursday. చూడండి, జార్ఖండ్ ముక్తి మోర్చా లీడర్ నాయకుడైనటువంటి హేమంత్ సోరెన్ వాజ్ స్వార్న్ ఇన్. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. వాజ్ స్వార్న్ ఇన్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. వాజ్ స్వార్న్ ఇన్ యాజ్ వలే జార్ఖండ్ చీఫ్ మినిస్టర్ అంటే జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. స్వేరిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయు. ఈ ప్రమాణ స్వీకారం ఇంకొకరితో చేయిస్తారు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. ఫర్ the third time అంటే మూడోసారి, ఆన్ థర్స్డే గురువారం నాడు జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకుడు హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా మూడవసారి గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే Mister Soren, who is currently out on bail in a money laundering case, was administered the oath of office and secrecy by Governor CP Radhakrishnan at the Raj Bhavan in Ranchi. చూడండి, మిస్టర్ సోరెన్ పక్కన కామా ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అలాగే పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who is currently out on bail in a money laundering case, ఇక్కడ కామా ఉంది చూడండి, కేస్ పక్కన కామా ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్. సోరెన్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి కేసు పక్కన కామా వరకు ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించింది, అంటే మిస్టర్ సోరెన్కి సంబంధించింది. ఎవరైతే మనీ లాండరింగ్ కేసులో బెయిల్ మీద ప్రస్తుతం బయటికి వచ్చారో అతనే మిస్టర్ సోరెన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది.
మనం చదివేటప్పుడు ఇవన్నీ చదువుతూ ఉంటాం, అలా కాకుండా కనెక్ట్ చేసుకుంటూ చదవాలి. మిస్టర్ సోరెన్ తర్వాత కామా ఉంది కాబట్టి ఇక్కడ వజ్కి కనెక్ట్ చేయాలి. ఇదంతా కూడా చదవనవసరం లేదు, ఇదంతా కేవలం సబ్జెక్ట్కి అంటే సోరెన్కి సంబంధించింది. Mister Soren was administered the oath of office. The oath of office అంటే ప్రమాణం, అడ్మినిస్టర్డ్ చేయించారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. మిస్టర్ సోరెన్ వాస్ అడ్మినిస్టర్డ్ అంటే అతని చేత చేయించారు లేదా అతను చేయించబడ్డారు. ప్రమాణం, the oath of office అంటే ప్రమాణం. అండ్ మరియు సీక్రెసీ రహస్యంగా, బై చేత, గవర్నర్ సిపి రాధాకృష్ణన్, జార్ఖండ్ గవర్నర్ అయినటువంటి సిపి రాధాకృష్ణన్ చేత గోప్యంగా ప్రమాణం చేయించారు. ఎట్ the Raj Bhavan, Raj భవన్లో లేదా రాజ్ భవన్ వద్ద, ఇన్ రాంచీ, రాంచీలో. చూడండి, ఇలా మనం ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ ఉంటే ఇంగ్లీష్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే despite the political ups and downs Champai Soren ji was running the government because I was in jail. చూడండి, డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, the political ups and downs అంటే రాజకీయంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అప్స్ అండ్ డౌన్స్ అంటే ఒడిదుడుకులు. చంపాయ్ సోరెన్ జీ, చంపాయ్ సోరెన్ గారు, జీ అంటే గారు, వాస్ రన్నింగ్ the government అంటే నడుపుతున్నారు. ఇది గతంలో చెప్తున్నారు కాబట్టి నడుపుతున్నారు. Because ఎందుకంటే, I was in jail నేను జైల్లో ఉన్న కారణంగా అతను రాజకీయంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అని ఎవరంటున్నారు? హేమంత్ సోరెన్ అంటున్నారు. I don't want to discuss why I was in jail because the court's order is already in the public domain. చూడండి, I don't want to discuss అంటే నేను చర్చించాలనుకోవడం లేదు. Why I was in jail అంటే నేను ఎందుకు జైల్లో ఉన్నానో నేను చర్చించుకోవాలనుకోవడం లేదు. చూడండి, ఇది indirect question. Why I was in jail, నేను ఎందుకు జైల్లో ఉన్నానో. Why was I in jail, చూడండి చాలా చాలా important. Why was I in jail అంటే నేను ఎందుకు జైల్లో ఉన్నాను. Why I was in jail అంటే నేను ఎందుకు జైల్లో ఉన్నానో చర్చించాలనుకోవడం లేదు. Because ఎందుకంటే, the courts order అంటే కోర్టు యొక్క ఆదేశం, is already అంటే ఇప్పటికే, ఇన్ the public domain అంటే ప్రజలందరి దృష్టిలో ఉంది అనే అర్థం వస్తుంది. It is only because of the court's order that I'm out of jail and have resumed my work. చూడండి, it is only ఇది కేవలం, because of the court's order Because of the court's order, కేవలం కోర్టు ఆదేశం మేరకు. దట్ అది, I'm out of jail అంటే జైలు నుండి బయటికి వచ్చాను కేవలం కోర్టు ఆదేశం మేరకు. అండ్ మరియు చూడండి ఇక్కడ హ్యావ్ ఉంది, I have అనే అర్థం వస్తుంది. I have resumed my work అంటే నేను తిరిగి పని ప్రారంభించాను. Now I will work for the development of the state. Now ఇప్పుడు, I will work నేను పని చేస్తాను భవిష్యత్తులో, for the development of the state అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నేను పని చేస్తాను. The new CM said after taking oath as JMM workers burst crackers in celebration outside the Raj Bhavan. చూడండి, the new CM అంటే కొత్త ముఖ్యమంత్రి, సెడ్ చెప్పారు, ఆఫ్టర్ టేకింగ్ ఓత్ అంటే ప్రమాణ స్వీకారం చేసిన తరువాత, యాజ్ జేఎంఎం వర్కర్స్, యాజ్ కారణంగా, జేఎంఎం వర్కర్స్ అంటే జేఎంఎం కార్యకర్తలు, బర్స్ట్ క్రాకర్స్ అంటే పటాకులు పేల్చారు, టపాకాయలు పేల్చారు, బర్స్ట్ క్రాకర్స్ అంటే. In celebration outside the Raj Bhavan, Raj Bhavan వెలుపల కార్యకర్తలు టపాకాయలు పేల్చి వేడుకలు జరుపుకున్నారు. The state is expected to head to the polls to elect a new legislative assembly in October this year. చూడండి, the state అంటే రాష్ట్రం, is expected ఆశిస్తుంది, is expected అంటే భావిస్తున్నారు, to head to the polls to elect a new legislative assembly, కొత్త శాసనసభను ఎన్నుకునేందుకు రాష్ట్రం ఎన్నికలకు వెళ్ళాలని భావిస్తుంది. ఇన్ అక్టోబర్ అక్టోబర్లో, this year ఈ సంవత్సరం అక్టోబర్లో లేదా ఈ ఏడాది అక్టోబర్లో. To head to the polls అంటే వెళ్ళాలని కోరుకుంటుంది, to elect new legislative assembly అంటే కొత్త శాసనసభను ఎన్నుకునేందుకు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.